హలో హాయ్, చూడండి ఫ్రెండ్స్ వచ్చి ఉన్నారు కదా సెలవులకని, అందరూ వెళ్ళిపోయినాక అన్నీ కడిగేసినాము, ఆరబెట్టేసాము. మనకైతే గిన్నెలు అవి వాడతారు కదా ఇండియాలో. ఇక్కడ అమెరికాలో చూడండి బౌళ్ళు ఎలా ఉన్నాయో, సూపర్గా ఉన్నాయి కదా, ఎంత లావు ఉన్నాయండి. ఇక్కడ ఎందుకంటే ఓవెన్లు వాడతారు కదా, ఓవెన్లలోకి ఇది తప్ప ఇంకా వేరేటి స్టీల్ అట్లా వాడేదానికి ఉండదు కదా. చూడండి అన్నీ ఇదే మోడలు, ఇలాంటివే వాడుతూ ఉంటారు గాజువి. ఏ మోడల్ కావాలన్నా ఆ మోడల్ దొరుకుతాయండి ఇక్కడ. చూడండి రౌండ్గా ఇట్లా ఉండేటివన్నీ అన్నీ గాజు ఎక్కువ ఉంటాయి మన గిన్నెల కంటే కూడా. బాగుంటాయి కదా ఈ. మనకైతే చేతులు జారిపోతే పిచ్చలు పిచ్చలు అయిపోతాయండి పన్నాటి అంటే. చూడండి అన్నీ రకరకాలుగా గాజు బౌళ్ళు ఎలా ఉంటాయో, బాగున్నాయి కదా. రకరకాలుగా కప్స్, ఓవెన్లు, ఇవన్నీ ఓవెన్లో పెట్టుకునేదానికే. చూడండి ఎంత బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి ఇక్కడ. చూడు, ఏమైనా వేడి చేసుకొని చిన్నవి ఏమైనా చేసుకునేదానికి పెద్ద పెద్దవి వాడతారు. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి కదా. చూడండి రకరకాలుగా గాజు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చింటే చూడండి ఇలా ఉన్నాయి. నచ్చింటే లైక్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నమస్తే.